ఇంకా డిఫరెంట్గా మనము బియ్యం పిండితో అయితే రోజు దోశలు అయితే చేస్తూ ఉంటాం కదా. బియ్యం పిండి ఎటువంటి బియ్యం వాడుకోకుండా నేనైతే దోశ వేసాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా చాలా యూజ్ ఉంటుంది. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్ అయితే ఈజీగా ఈ దోశ అయితే తినేయచ్చు. ఇంకా నేను ఈ దోశకి అయితే ఎటువంటి బియ్యం వాడుకోకుండా అన్ని పప్పులతో దోశ అయితే వేసాను. నార్మల్గా దోశతో పోలిస్తే ఇది చాలా టేస్టీగా ఉండింది. ఇందుకోసం వచ్చేసి కందిపప్పు, శనగపప్పు, పొట్టు శనగపప్పు అంటే పొట్టు శనగపప్పు, పెసరపప్పు, బీన్స్, మినప్పప్పు, బొబ్బర్లు అండ్ చోలే, ఇంకా కొర్రలు. కొర్రలు అంటే లా ఆల్మోస్ట్ మనం తినకోకుండా ఉంటారు కదా చాలామంది, ఎలా చేయాలా ఏంటి అనేది. ఇంకా నేనైతే ఇవన్నీ ఇలా ఓవర్ నైట్ నానేసి నైట్ నానబెట్టి పనుకున్నాను. మార్నింగ్ కల్లా బాగా నానిపోతాయి. నానిన తర్వాత వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి మెత్తగా మన దోశ బ్యాటర్ ఎలా పడతామో సేమ్ అలానే పట్టేసుకోవాలి. కాకపోతే దీంట్లో సోడా వేయకోకుండా ఓన్లీ సాల్ట్ ఒక్కటి యాడ్ చేసుకోవాలి. సోడా వేస్తే ఇది ముందుగానే పప్పులు కాబట్టి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి సోడా వేస్తే ఇంకా సాఫ్ట్ అయిపోయి దోశ రాదనమాట. సో సోడా వేయకోకుండా ఓన్లీ సాల్ట్ వేసేసి ఇలా పెనం మీద ఆనియన్ రుద్దేసి దోశ వేసామంటే అసలు ఎంత క్రిస్పీగా కలర్ కానీ అసలు ఎంత మంచిగా వచ్చిందో అంత మంచిగా వచ్చింది. చాలా బాగుంది టేస్ట్ అయితే. నార్మల్ దోశతో పోలిస్తే ఈ దోశ టేస్ట్ అంటే చాలా బాగుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు. అలాగే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది హెల్త్ అనమాట చాలా, ఎందుకంటే అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ధాన్యాలే వాడాం కాబట్టి చాలా బాగుంటుంది దోశ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Bye bye, take care.